Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా వదిన అయితే వెనీలా కేక్ చేసింది. సో మీ అందరికీ కూడా చూద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను వీడియో. అండ్ ఇక్కడైతే మా వదిన టూ ఎగ్స్ తీసుకుంది. ఇంకా మంచిగా అవన్నీ బీట్ చేస్తుంది అనమాట. అండ్ ఇదైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా బీట్ చేసింది అనమాట. ఇంకా తర్వాత ఇందులో అయితే కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తుంది. ఎందుకంటే ఎగ్ వేస్తాం కదా, సో స్మెల్ రాకుండా మనం వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అది వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కాసేపు బీట్ చేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేస్తే సరిపోతుంది. మనకు మంచిగా ఫోమ్ అలా వస్తే సరిపోతుంది. అండ్ ఇంకా తర్వాత షుగర్ అయితే పౌడర్ చేసుకుంది అనమాట. ఇంకా అది కూడా వేసేసి మంచిగా మిక్స్ చేస్తుంది. అంటే ఫస్ట్ అయితే లమ్స్ లేకుండా ఇంకా అవి ఉండలు కట్టకుండా అలా అయితే మిక్స్ చేస్తుంది అనమాట స్పూన్తో. అండ్ తర్వాత మళ్ళీ దాన్ని బ్లెండ్ చేయాలి. ఇంకా ఇది కూడా ఒక టెన్ మినిట్స్ అలా బీట్ చేస్తే సరిపోతుంది. ఇంకా అదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా, అంటే షుగర్ పౌడర్ కూడా ఎగ్లో మంచిగా కలిసేలాగా బీట్ బీట్ చేసుకోవాలి. అండ్ ఇంకా తర్వాత ఇందులో అయితే మనం కొంచెం వెనిగర్ అయితే యాడ్ చేసింది. నాకైతే అంత ఐడియా లేదు వెనిగర్ యాడ్ చేస్తారో లేదో. తనైతే ఒక్క హాఫ్ స్పూన్ అలా యాడ్ చేసిందనమాట, స్మెల్ అది ఉండకుండా అని చెప్పేసి అంది. సో ఇంకా అదైతే యాడ్ చేసి మళ్ళీ బీట్ చేసేసింది. అండ్ ఇంకా తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదైతే కన్ఫామ్గా వేయాలి, ఎందుకంటే మనకి ఆ ప్లఫీనెస్ రావాలి కదా. అండ్ గట్టిగా ఉండకుండా ఆయిల్ వేస్తే బాగుంటుంది. అండ్ మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకా అది వేసేసి మంచిగా మళ్ళీ ఒకసారి బీట్ చేస్తుంది అనమాట. అండ్ ఇంకా తర్వాత మెయిన్ మైదా అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదైతే హాఫ్ కప్. మనమైతే కొంచెం ఇలా స్ట్రైనర్లో వేసి కొంచెం స్ట్రెయిన్ చేసుకుంటే మనకేంటి అంటే ఏమన్నా డస్ట్ అలా ఉంటే ఇంకా అవి అందులోకి వెళ్ళకుండా నార్మల్గా ఉంటుంది. అండ్ ఇంకా తర్వాత కొంచెం ఇందులో బేకింగ్ సోడా అయితే యాడ్ చేసిందనమాట. అండ్ బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా రెండు అయితే వేసేసి ఇంకా మంచిగా మిక్స్ చేస్తుంది అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా మంచిగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇంకా తర్వాత కొంచెం మనకి థిక్ కన్సిస్టెన్సీ అలా ఉంటే కొంచెం పాలైతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అది కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ మనకి అంటే కన్సిస్టెన్సీ తెలియాలి. ఇలా గంట పెట్టగానే ఆ ఫ్లో అనేది రావాలన్నమాట. అలా ఉంటే కేక్ మంచిగా ప్లఫీగా వస్తుందంట, గట్టిగా అయితే ఉండకూడదు. అండ్ చూసుకొని మీరైతే యాడ్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా మనకి పైకి అంటే మంచిగా అలా ఫ్లో లాగా రావాలన్నమాట. అండ్ ఇంకా మంచిగా బటర్ పేపర్ వేసుకొని కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసిన తర్వాత మనం చేసుకున్న బ్యాటర్ అయితే అందులోకి వేసేసుకోవాలి. అండ్ మంచిగా అది ట్యాప్ చేసుకోవాలి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ రాకుండా. ఇంకా ట్యాప్ చేసుకున్న తర్వాత ఓవెన్లో అయితే పెట్టేసుకోవడమే. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మన యమ్మీ వెనీలా కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది అండ్ మంచి ప్లఫీగా వచ్చింది. టేస్ట్ కూడా అద్దిరిపోయింది. మీరు కూడా కావాలంటే తప్పకుండా ట్రై చేయండి ఈ కేక్ అయితే. And thanks for watching my channel. Keep loving and keep supporting my channel. Bye bye.